హాయ్ అండి, నమస్తే. సో ఈరోజు సండే స్పెషల్ వీడియో అండి. ఇప్పుడు నుంచి ప్రతి సండే ఒక స్పెషల్ వీడియో రిలీజ్ అవుతుంది. సో ఈ స్పెషల్ వీడియోలో ఏంటంటే మీకు కంప్లీట్గా ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అలా ఏం కాదండి, ఏదైనా కానీ బేల్ టు బేల్ అంటే అట్లా సూరత్ నుంచి వచ్చే పార్సిల్ ఆ బేల్ వస్తుంది కదా. సో బేల్ టు బేల్ తీసుకునే వాళ్ళ కోసం సండే, ప్రతి సండే ఒక స్పెషల్ వీడియో రిలీజ్ అవుతుంది. సో ఈ సండే ఏం స్పెషల్ వీడియో రిలీజ్ అవుతుందో మనమైతే వాచ్ చేద్దాము. సో మీరు షాప్ అయినా విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పార్సిల్లో ఏం ఐటమ్ ఉంది, మీకు బేల్ తీసుకుంటే ఏం రేట్ పడుతుంది, మీరు సూరత్కి వెళ్ళినా సరే ఈ ప్రైస్కి అయితే దొరకదు. ఎందుకంటే మనకు చాలా ఛాన్స్ ప్రైసెస్ వస్తాయి, చాలా తక్కువ ప్రైసెస్ వస్తాయి కాబట్టి. సో ఇప్పుడైతే నేను మీకు అన్ని చూపిస్తాను ఏ ఐటమ్ ఉంటుందో. సో కొత్తగా చూసేవాళ్ళు మన షాప్కి రావాలంటే మన shop address Surat Bombay discount store గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. ఓకేనా? షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ పార్సిల్ ఏముందో, ఈ ఐటమ్ ఏంటో నేనైతే మీకు ఏ ప్రైస్కి ఇస్తానో. సూరత్ పార్సిల్ డైరెక్ట్గా వచ్చేది. సో బేల్ టు బేల్ అని చెప్పాం కదా. సో ఈ ప్రతి ఆదివారం మీకు ఒక వీడియో వస్తుందండి, ఒక ఐటమ్ నుంచి వీడియో వస్తుంది. సో ఈ వీడియోలో ఏముంటుంది అంటే వీటిలో వచ్చేసరికి ఇంకా ఒక 5 రకాల చీరలు మనం జనరల్గా చూపిస్తూ ఉంటాం కదా, అలా చూపించాం. ఒక వీడియో అంటే ఒక ఐటమే కంప్లీట్ వస్తుంది. చూడండి, ఇది టోక్యో సిల్క్ అంటారు, కొత్త ఐటము. ఇది వచ్చేసి టోక్యో సిల్క్. చక్కగా మీరు ఇదిగోండి ఫోటో తీసుకోండి. ఇది గ్లాస్ పట్టీ అంటారు. మీకు తెలిసిన షాప్లో ప్రతి షాప్కి ఫార్వర్డ్ చేసుకోండి. కంపెనీతో సహా చూపిస్తున్నాను, బ్రాండ్తో సహా చూపిస్తున్నాను. మీకు తెలిసిన ప్రతి షాప్కి ఫార్వర్డ్ చేసుకోండి. ఐటమ్ ఉందా అని అడగండి ఫస్ట్. 99% ఐటమ్ దొరకదు, ఎందుకంటే ఇది స్పెషల్ ఐటము, చాలా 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 తక్కువ మందికే వెళ్తుంది ఐటము. చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ కూడా. సో అంత క్లియర్గా చూపించా కదా, 99% ఎక్కడ దొరకదు, మన దగ్గర మాత్రమే దొరుకుతుంది. సో అయినా కూడా నేను ఇంకా ఎక్కువ ధరకు కూడా అమ్ముకోవచ్చు, కానీ మీకు ఇస్తున్నాను ఒక సూపర్ ప్రైస్. ఒక బేల్లో వచ్చేసి 140 శారీస్ ఉంటాయండి. మినిమం 50 చీరలు తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న ప్రైస్ ఇది వచ్చేసి 225 రూపాయలు. కరెక్టే, 225 రూపాయలు అంటే మామూలు శారీస్ వస్తాయి, కానీ మీకు గ్లాస్ పట్టి ఇస్తున్నా. సో ఎందుకంటే మీరు 50 శారీస్ తీసుకుంటున్నారు కాబట్టి ఈ స్పెషల్ ప్రైస్ ఇస్తాను. మళ్ళీ 10 ఇస్తారా, 20 ఇస్తారా, 30 ఇస్తారా అడగద్దు. 50 చీరలు కావాలంటేనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఐటమ్ మాత్రం 50 చీరలు కావాలంటే షాప్ కూడా విజిట్ చేయొచ్చు, చూసి చక్కగా నచ్చితే తీసుకోవచ్చు. సో ఈ ఐటమ్ ఎలా ఉంటుంది చూడండి, కలర్స్ మ్యాచింగ్స్. ఇది గ్లాస్ పట్టి అంటారండి. ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. దీంట్లో ఏం డిజైన్స్ వస్తాయి అనేది కూడా ఇప్పుడు మీకు ఒకటి శాంపుల్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా మినిమం 50 చీరలు తీసుకోవాలండి. 10, 20, 30 కూడా ఇవ్వను. ఇది గ్లాస్ పట్టి item. Minimum bale to bale అంటే యాక్చువల్గా 140 అంటే 140 తీసుకోవాలా, కానీ కొత్తగా పెడుతున్నాం, ఫస్ట్ టైం పెడుతున్నాం కదా, సో మీకు కూడా అలవాటు ప్రకారం చూడండి. ఈ ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది. జస్ట్ నేను ఇస్తున్న ప్రైస్ 225 రూపాయలు మాత్రమే. చూడండి ఐటమ్ వచ్చేసరికి మెరుస్తూ ఉంటుంది. గ్లాస్ పట్టి ఐటమ్ అంటారు దీన్ని. సో 100% ఎక్కడా దొరకదు. సో మీరు 10 20 అడిగితే మీ మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వనండి. మినిమం 50 శారీస్ కావాలంటేనే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఒక 20 పెడదాం, 30 పెడదాం అంటే రిప్లై కూడా ఇవ్వను. 50 చీరలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. మొత్తం శారీ అంతా సూపర్గా ఉంటుంది. ఇది ఎండింగ్ బ్లౌజ్ వస్తుందండి. మీరు చూస్తుంది పళ్ళు. సో ఇట్లా శారీ మనం రివర్స్ చూపించాం. రివర్స్ చూపించినా కూడా దగ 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 మెరిసిపోతుంది ఐటమ్. రెండు వైపులు కూడా అలాగే ఉంది అనిపిస్తుంది. సో ఇటు అనుకుంటా. సో ఎటైనా పర్లేదు, శారీ అయితే సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. కేవలం మనం ఇస్తున్నాము గ్లాస్ పట్టీ చీరలు. సో చెప్పా కదా మీకు, రెగ్యులర్ షాప్స్, మీ ఎన్ని షాప్స్కి వెళ్ళండి, ఎంక్వైరీ చేసుకోండి, ఈ ప్రైస్కి అయితే దొరకదు. సో మరి ఒక 10 చీరలు కావాలన్నా ఏం రేటు, అది వేరే సపరేట్ వీడియో వేస్తాను, ఆ వీడియోలో చూసుకోండి. ఇది మాత్రం స్పెషల్గా 50 చీరలు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్, ఓకేనా? 225 రూపాయలు మాత్రమే. ఇది సూపర్ కత్తి లాంటి ఐటమ్. సో మరి 50 చీరలు ఏమొస్తుంది, ఇది ఒక డిజైనే చూపిస్తున్నావు అన్నా అనుకుంటున్నారా? సో ఇది ఒక డిజైన్, మొత్తం కూడా ఆల్ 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 సూపర్గా ఉంటాయి డిజైన్స్. సెకండ్ డిజైన్, మినిమం 50 శారీస్ తీసుకున్న వాళ్ళకేనండి ఈ స్పెషల్ వీడియో. సో 1 2 శారీస్, 10 చీరలు, 20 చీరలు ఆర్డర్ పెట్టద్దు. ఇది సెకండ్ డిజైన్, మినిమం 50 చీరలు. కేవలం మనం ఇస్తున్న గ్లాస్ పట్టీ శారీస్ 225 రూపాయలు మాత్రమే. ఇది లాట్ శారీస్ అంటారు, అంటే ఎక్కువ బల్క్లో కొంటారు. చాలా మందికి ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి, వాళ్ళకి బల్క్లో శారీస్ కావాలి. సో మరి బల్క్లో శారీస్ కావాలి, సూరత్ దాకా వెళ్ళాలా? అవసరం లేదు. సూరత్ షాప్ గుంటూరులో ఉంది, రండి. ఇట్లా బేల్ టు బేల్ పార్సిల్స్ కావాలంటే రండి నా దగ్గరికి. సో సూరత్ ప్రైస్ కన్నా మీకు తక్కువకి ఇచ్చేస్తాను. సో ఇది నేను చెప్పడం కాదు, కంపెనీ చూపిస్తున్నా. మీరు సూరత్ వెళ్ళి కొంటే అక్కడ కూడా ఎంక్వైరీ చేసుకోండి, ఈ ప్రైస్లో మీకు దొరికిద్దా అని. ఏం పర్లేదు, చాలా మంది ఉంటారు వెళ్ళిన వాళ్ళు. ఫోటో తీసుకోండి క్లియర్గా, ఇదిగోండి ఫోటో తీసుకోండి క్లియర్గా. మీరు సూరత్లో కూడా ఎంక్వైరీ చేసుకోండి, ఈ కంపెనీ వాడిది టోక్యో సిల్క్ గ్లాస్ పట్టా ఎంత రేట్ ఉంది, విత్ జిఎస్టీతో ఉందా, జిఎస్టీ లేకుండా ఉందా, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత పడుతుంది, అన్నీ లెక్కేసుకోండి. నేను అన్నీ కలిపిన రేట్ చెప్తున్నా. 225 విత్ జిఎస్టీ, ఎక్స్ట్రా ఏముండదండి, జస్ట్ 225 రూపీస్ మాత్రమే. Second design. So third design. So అన్నీ ఓపెన్ చేయాలంటే కుదరదండి, ఇది బ్రష్ పెయింట్ వస్తుంది. సో ఇది ఒక డిజైన్. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఫుల్ డార్క్ చార్ట్. ఐడియా వచ్చేసిద్ది, ఇలా బెల్ టు బెల్ కొనే వాళ్ళకైతే ఐడియా వచ్చేస్తుంది. ఇప్పటికి ఐడియా వస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది బెల్ టు బెల్ కొనే వాళ్ళకి. వాళ్ళ కోసమే ఈ స్పెషల్ వీడియో. ప్రతి సండే ఒక వీడియో రిలీజ్ చేస్తాను. ఇలా బెల్ టు బెల్ కొనే వాళ్ళకి ప్రతి సండే ఒక special item, special video release చేస్తాను. సో చూసారు కదా, ప్రైస్ కూడా స్పెషల్గానే ఉంటుంది, 225 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్, ఇది ఆల్రెడీ ఇందాక వచ్చిన డిజైన్. ఇది చూడండి ఎంత క్లాసీగా ఉంది డిజైన్. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇదంతా కూడా చాలా చాలా స్పెషల్ సెలక్షన్ ఉంటుందండి, మనది చాలా స్పెషల్ ఓన్ సెలక్షన్ ఉంటుంది. ఇది ఈ ఐటమ్ ఇస్తున్నాము 225. మరి ఒక 5 చీరలు కావాలి, 10 చీరలు కావాలి, 15 చీరలు కావాలనుకుంటే అది సపరేట్ వీడియో చేస్తాను. ఒక సెట్ తీసుకున్న వాళ్ళ కోసం సపరేట్ వీడియో చేస్తాను. ఆ వీడియోలో ప్రైస్ చెప్తాను, దాంట్లో చూసుకోండి. ఇది మాత్రం మినిమం 50 చీరలు తీసుకున్న వాళ్ళకి స్పెషల్ వీడియో.
ఇట్లా వస్తుంది మొత్తం శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. డిజైన్ పడుతుంది కదా మొత్తం కూడా. సో డిజైన్స్ అన్నీ కూడా క్లాసీ డిజైన్స్. జస్ట్ ఇది గ్లాస్ పట్టీ శారీస్ అండి, 225 రూపాయలు మాత్రమే. జస్ట్ 225 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, ఇది ఒక డిజైన్. వీటిలో నుంచి 50 శారీస్ అండి. మీకు ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ పంపిస్తాను. వీటిలో నుంచి 50 శారీస్. నెక్స్ట్ చూడండి, ఐస్ క్రీమ్ చాట్ మొత్తం కూడా సూపర్గా ఉంటుంది అనమాట. జస్ట్ 225 రూపీస్ మాత్రమే. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి పార్సిల్స్ బోల్డ్ ఉన్నాయి మన దగ్గర. ఇట్లా బేల్ టు బేల్ కావాలి, ఒక బల్క్గా ఒక 50 కావాలి, 100 కావాలి, పార్సిల్ టు పార్సిల్ కావాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. చాలా మోడల్స్ ఉన్నాయి, చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ గ్లాస్ పట్టీ శారీస్ అండి. ఇవన్నీ కూడా గ్లాస్ పట్టీ శారీస్. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, ఇంకొక శారీ ఓపెన్ చేస్తాను మీకోసం. ఇది అదిరిపోయింది, చాలా బాగుంది. జస్ట్ శాంపుల్ ఒకటి ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా అండి మినిమం 50 చీరలు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ జస్ట్ 225 రూపీస్ మాత్రమే. ఎక్స్ట్రా జిఎస్టీ లాంటివి ఏమి ఉండవండి, అన్నీ కలిపిన ప్రైస్ చెప్తున్నా. కానీ మినిమం 50 శారీస్ తీసుకుంటేనే ఈ ప్రైస్ అండి. ఓకేనా? సో సూరత్ షాప్ అండి, గుంటూరులో ఓపెన్ అయింది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి, డైలీ అప్డేట్స్ వస్తాయి. సో ఇవే కాదండి, మన దగ్గర ఇంకా డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ అన్ని రకాల అవైలబుల్ ఉంటాయండి. సో స్టోర్కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ డిజైన్, ఇది ఒక డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇట్లా బేల్లో చూసారు కదా, 140 శారీస్ ఉంటాయండి. మినిమం 50 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ఛాన్స్ ప్రైస్ 225 రూపీస్ మాత్రమే. కంపెనీ బ్రాండ్ అన్నీ చూపించే ఛాలెంజింగ్ ప్రైస్తో ఇస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? చాలామంది అడుగుతున్నారండి, ఈ స్పెషల్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అన్న మాకు బేల్ టు బేల్ కావాలి, మాకు ఒక 100 చీర కావాలి, మాది ఒక షాప్ ఉంది ఊర్లో, మేము బాగా ఎక్కువగా మాకు బిజినెస్ బాగా జరిగింది, కానీ ఇలా ఒక సెట్టు రెండు సెట్లు వద్దు, ఒక 100 చీరలు కావాలి, ఒక 200 చీరలు కావాలి, ఒకటే ఐటెంలో బేల్ టు బేల్ తీసుకుంటాం, మరి ఏం ప్రైస్కి ఇస్తావు మాకు, అందరికి ఇచ్చే ప్రైస్ ఇస్తే మాకు ఉపయోగం ఉండదు కదా, మాకు లక్కీ, మాకు బెస్ట్ ప్రైస్ ఉండాలా, సూరత్ ప్రైస్ ఉండాలా మాకు. మేము సూరత్కి చూడండి, సూరత్కి వెళ్తే మీ ఖర్చు ఎంత అవుతుంది, అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది, అక్కడ నేను చూపించిన కంపెనీ విత్ జిఎస్టీ ఎంత అవుతుంది, అన్నీ చెక్ చేసుకోండి, కంపేర్ చేసుకోండి. కంపెనీ కూడా చూపించాను, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా. ఇంకా అలాంటి మోడల్స్ వెరైటీస్ కావాలంటే మీరు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. ఓకేనా? సో ఈ రోజు సండే స్పెషల్ వీడియో అయితే ఇది. ఇట్లా ఎవరన్నా కావాలంటే వాట్సాప్లో నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. మినిమం 50 శారీస్ అయితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మన రెగ్యులర్ వీడియో, అన్ని ఫ్యాన్సీ చేస్తే కలిపిన రెగ్యులర్ వీడియో ఎలాగో మండే వచ్చేస్తుంది. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.